ఆహాహా, ఇన్నాళ్ళ మందుల వాసనతో ఇసుకెత్తిపోయింది. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది తెలుసా?
ఏమనిపిస్తుందమ్మా?
అంతా నేనే తినేస్తాను.
అయితే కానీ అమ్మా, కాకపోతే ఈ పూట మేము ఇద్దరం పస్తులు ఉంటాం అంతే.
ఆహా, అంత కష్టపడక్కర్లేదురా, మిగతాని పంచుకుందాం. గారెలు తప్ప, గారెలన్నీ నావి.
ఏ గారెలు చాలా ఉన్నాయి కదమ్మా, మరి నీ హార్ట్ అసలే వీక్గా ఉంది.
అంతా తింటాను రా. ఒరే, కడుపుకి హార్ట్కి ఏంట్రా సంబంధం?
There is direct connection from liver to heart and heart to liver.
నువ్వు డాక్టర్ కన్నా మాట్లాడతా. వద్దమ్మా, వద్దు వద్దమ్మా.
My God, my God, oxygen తోనూ సెలైన్ తోనూ శుభ్రంగా బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన మీరు ఈ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని మసాలా గారెలు తింటున్నారా? అసలు మిమ్మల్ని బెడ్ నుంచి ఎవరండి లేవమంది? మీరా? ఏమండి మీరా నేనా ఇంటికి ఫ్యామిలీ డాక్టరా?
లేదు డాక్టర్, నేను చెప్పలేదు. అది కదమ్మా, నువ్వు వచ్చిన తర్వాత, నిన్ను చూసిన తర్వాత ఆ ఆక్సిజను, సెలిను, ఈ మందులన్నీ నాకు అనవసరం.
ఇంకేదమ్మా నేను చెప్పేది మీరు వినిపి.
ఎందుకు అనవసరంగా ఆర్గ్యూ చేస్తావు? శుభ్రంగా మాతో పాటు కూర్చొని తిను, వెళ్ళు.
నాకేం అభ్యంతరం లేదండి, మీరు మాత్రం ఇవి తినకూడదు, పైగా నూనె గారెలు.
ఏ డాక్టర్, నూనె పదార్థాలు తినకుండా నేను పథ్యం చేసినంత మాత్రాన 1000 సంవత్సరాలు బతుకుతానా? లేదా ఈ గారెలు తింటే రేపే చచ్చిపోతానా? నా కొడుకు కోడల్ని కళ్ళారా చూశాను. ఇవే కాదు, విషయం ఇచ్చినా సంతోషంగా తింటాను అంతే.
అంతేనంటారా? మీ ఇద్దరి అభిప్రాయం కూడా ఇదేనా?
ఏం చేస్తాం డాక్టర్ అంకుల్, అసలే మొండి మనిషి, ఆవిడకి ఎంత వస్తే అంత అంతే.
సరే, మీరు మాత్రం ఈ గారెలు తిని తీరుతారు అంతే కదా?
గారెలే కాదు, ఇదిగో ఇవి కూడా తింటాను.
సరే, నాకు కూడా వడ్డించండి, నేను తింటాను. వడ్డించండి, వడ్డించండి.
గారెలు మాత్రం ఇవ్వను. You're real sport. చాలమ్మా. గీత, కూర్చో, నీతో కాస్త మాట్లాడాలి.
ఏమిటత్తయ్య?
నువ్వు మా మురళిను మొదటిసారి ఎక్కడ కలుసుకున్నారు?
ఎక్కడంటే కోర్టులో కలుసుకున్నాం అత్తయ్య. అదే షటిల్ కాక్ కోర్టులో కలుసుకున్నాం. నేను మీ అబ్బాయి షటిల్ ఆడేవాళ్ళం. ఆడడం అంటూ ఆడేదాన్ని, కానీ ఎప్పుడు ఆయన దగ్గర ఓడిపోయేదాన్ని. ఆయన చాలా బాగా ఆడేవారు అత్తయ్య. అత్తయ్య, మీరేమనుకోనంటే నేను ఒక మాట అడుగుతాను. మీరు చూస్తే బొట్టు పెట్టుకున్నారు, మెళ్ళో మంగళసూత్రాలున్నాయి. మామయ్య గారు ఇంట్లో కనపడటం లేదు. ఆయన ఏదైనా ఊరు వెళ్ళారు అత్తయ్య?
టైం అయిపోతుంది, నువ్వు వెళ్ళి పడుకోమ్మా.
నేను పడుకుంటాను అత్తయ్య, ముందు మీరు పడుకోండి, కాళ్ళు పడతాను.
అమ్మా, ప్రాణం పోతుంది, తలనొప్పి.
అమ్మా డబ్బు కావాలమ్మా, 5,000 అమ్మా.
గీత, బీరో తెరిచి 5,000 డబ్బు.
ఎందుకమ్మా, నేను తీసుకుంటా కదమ్మా.
అక్కర్లేదురా, పెళ్ళైన తర్వాత నేర్చుకోవాల్సిన పనులన్నీ పెళ్లికి ముందే గీత నేర్చుకో. వెళ్ళం వెళ్ళు.
కంగ్రాచులేషన్స్. చిన్నపేట తాళం తీసే వరకు వచ్చిందా కూడా ప్రోగ్రెస్. Good development.
నేనేం డెవలప్ అయినా అంతా మీ చలవేగా, తీసుకోండి.
తీసుకుంటారులేండి. ఏదో గండం గడిచి గట్టెక్కిస్తామని అనుకున్నాను కానీ నువ్వు ఇలా మా అమ్మని కాకాబట్టి ఇక్కడే పర్మనెంట్ సెటిల్ అయిపోవాలనుకుంటావని మాత్రం అనుకోలేదు.
చూడండి, మీరు పిలిచారు, నేను వచ్చాను, that's all. ఈ ఇంటికి వచ్చాక మీ అమ్మగారు అనారోగ్యం చూసి ఆవిడ సేవ చేయాలనిపించింది, ఆవిడ మంచితనాన్ని చూసి గౌరవించాలనిపించింది. అంతేగాని మీ పెద్ద ఇంటి మీద మోజుతో ఇక్కడ ఉండలేదు. ఇదిగోండి మీ తాళం చేతులు మీ దగ్గరే ఉంచుకోండి. గీత ఏదైనా అడిగితే మీ ఇష్టం వచ్చిన అబద్ధం చెప్పుకోండి. కాబోయే కోళ్ళమ్మా అని మీరు పరిచయం చేశారు, అత్తయ్య వరుసతో పిలవమ్మా అని ఆవిడ ఆర్డర్ వేశారు. మీ ఇద్దరిని తృప్తిపరచడానికి నేను గీత పేరుతో అబద్ధం బ్రతుకుతున్నాను. ఇదేమైనా నాకు సరదా అనుకుంటున్నారా? ఇందులో నాకేమైనా కలిసి వస్తుంది అనుకుంటున్నారా? చూడండి, నా మాటలు మీకేమైనా బాధ కలిగించుంటే నన్ను క్షమించండి. వస్తాను.
రాధ అమ్మా,
గీత ఎక్కడ్రా?
గీతమ్మా, గీతకి సీత అనే స్నేహితురాలుందమ్మా. పాపం ఆ అమ్మాయికి అనుకోకుండా గుండె నొప్పి వచ్చిందట.
అయ్యో
అనుకోకుండా టెలిఫోన్ వచ్చింది, అనుకోకుండా గీత వెళ్ళిపోయిందమ్మా.
అయ్యో, మరి నాతో ఒక్క మాట కూడా చెప్పుకుని వెళ్ళిపోయిందేంటి?
గుండె నొప్పి ఎక్కడ చెప్పి వస్తుందమ్మా, సడన్ గా వచ్చింది, సడన్ గా వెళ్ళిపోయింది అంతే మరి.
సరే, నువ్వు పని చెయ్యి, హాస్పిటల్కి వెళ్ళి ఆ పేషెంట్ ఎవరో చూసి అడ్మిట్ చేసి గీతను వెంటనే తీసుకురా.
హాస్పిటల్ నేను వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా. ఆ గుండె విషయం అటు ఇటు తెలుసుకుని గీత డైరెక్ట్ మన ఇంటికి వచ్చేస్తానంది.
నువ్వు అసలు మాట్లాడుకురా, వెళ్ళు ఇక్కడి నుంచి.
అమ్మా నువ్వేం వరి కాకమ్మా,
నీకేరా, నువ్వు అలాగే అంటావు. గీతను చూసినప్పుడల్లా ఎవరో ఆత్మీయులు చూసినట్టుందిరా. ఆ అమ్మాయి నా పక్కన ఉన్నంత కాలం నా జబ్బు కూడా నేను మర్చిపోతున్నట్రా. ఒరే, ఏమైనా సరే నువ్వు ఇప్పుడే వెళ్ళి గీతను తీసుకురా, వెళ్ళు.
గీతను వెంటనే తీసుకురమ్మంటే ఎలా చెప్పమ్మా? ఆ అమ్మాయి స్నేహితురాలు ఎమర్జెన్సీ వార్డులో ఉందని చెప్పాను కదా. మరి ఆ అమ్మాయి అటు ఇటు తేలిన తర్వాత కదా గీత మన ఇంటికి వచ్చేది. ఇంకో 4 రోజులు పడుతుంది కదా.
సరే, ఏ హాస్పిటల్ ఉందని చెప్పు, నేను వెళ్ళి తీసుకొస్తాను.
అమ్మా హాస్పిటల్ కూడా నీకు ఎందుకు చెప్పమ్మా, అసలే నీ ఆరోగ్యం బాగోలేదు, మళ్ళీ నీకు హార్ట్ అటాక్ వస్తే నేను చస్తానమ్మా.
ఎందుకురా అనవసరంగా మాట్లాడుతున్నావు? ఇప్పుడే వెళ్ళి గీతను తీసుకురా, నా మీద ఒట్టు, వెళ్ళు.
తప్పదా?
తప్పదు.
అంతేనా?
అవునరా, వెళ్ళురా.
సరే వెళ్తాలే.
ఒరేయ్, త్వరగా వెళ్ళి రావాలి, వెళ్ళు.
అలాగే చస్తాలే.
ఒరే నువ్వు వెళ్ళరా. భగవంతుడా.
Yes yes hello Meera, good morning.
<laughs> Good morning sir.
ఏమిటి ఆపారు? నేనే రాంగ్ సైడ్లో రావట్లేదు.
ఆ పాయింట్ కరెక్టే సార్, కానీ ప్రస్తుతం మీరు మీ భార్య గారిని వెతుక్కుంటూ బయలుదేరారా లేదా?
అరే ఈ విషయం మీకెలా తెలుసు?
ఎలా తెలుసండి సార్, నేనెవరిని? హెడ్ కానిస్టేబుల్ దుర్ముహూర్తాన్ని. అందరికీ 10 కళ్ళుంటే ఈ సంగతి మీకు ఎలా తెలుసు సార్?
నీకు 100 కళ్ళు ఉంటాయి. మీరే కదని చెప్పారు మన బస్ స్టాండ్లో.
కరెక్ట్ కరెక్ట్,
అవును, ఎందుకు నా భార్య మీకు కనిపించదా?
కనిపించింది సార్. కానీ ఎలా పట్టుకున్నారు, ఎక్కడ పట్టుకున్నారని ఒక్క మాట అడగరేమిటి సార్?
ఎలాగలా పట్టుకున్నారు లేని, ఎందుకు ఎక్కడుందో చెప్పండి.
చెప్తాను సార్, నా తెలివితేటలని మీతో చెప్పుకునే వరకు నాకు మనశ్శాంతి ఉండదు సార్. ఉండండి సార్, వస్తాను.
సరే సరే అలా కానీ ఉన్నాయి.
దిగోమ్మా, దిగు. పద. ఇదిగో సార్. సార్, నేను పొద్దున్నే లేచి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాను సార్. బస్ స్టాండ్ దగ్గర నుంచి టీ కొట్టుకు వెళ్ళాను సార్. టీ కొట్టుకు వెళ్ళి ఏం చేస్తున్నామని అడగలేను సార్.
మీరేం చేశారు నాకేం చేస్తుంది చెప్పండి.
టీ కొట్టు దగ్గర ఏం చేస్తాను సార్, టీ తాగుతున్నాను. అలా టీ తాగుతూ తాగుతూ తల అలా పక్క తిప్పాను సార్. పక్కకు తిప్పగానే మీ ఆవిడ గారు బస్ స్టాండ్ లో బస్ ఎక్కుతూ కనిపించారు సార్. నేను వెంటనే పరిగెత్తి వెళ్ళి చెయ్యి అలా పట్టుకున్నాను సార్. కానీ ఆవిడ తర్వాత విదిలించుకుంది అనుకోండి. విదిలించుకున్న తర్వాత నేను ఆయన భార్యను కాదు, నాకు పిచ్చి లేదు అని పాట పాట మొదలెట్టింది సార్.
మామూలే కదండి.
మొదటితో మాత్రం నేను ఊరుకుంటానా సార్? అలా వీల్లేదు, నేను ఈ ఊళ్ళో ఉన్నంత కాలం మీరు మీ భర్త గారిని వదలటానికి వీల్లేదు అని నచ్చ చెప్పి నచ్చ చెప్పి తీసుకొచ్చేసరికి నా తలపాడం తక్కువచ్చింది అనుకోండి. ఇదిగోండి సార్, తీసుకెళ్ళండి బాబు. ఇదిగో మీరు జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళి. అబ్బా వెళ్ళమ్మా
నేను రాను.
రమ్మంటే అంత పిచ్చి వ్యవహారం, పిచ్చి కథ.
వెళ్ళమ్మా, ఇదిగో నా పేరు అసలు దుర్ముహూర్తం, లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది. మా ఊరిని వదలకండి బాబు, నా పని కల్పించకండి.
Thanks, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేదు.
అసలే ఈ రోజు నా పెళ్లి రోజు కూడాను.
Thank you.
వెళ్ళండి బాబు, వెళ్ళండి. అమ్మా ఇక రామాకమ్మా, వెళ్ళమ్మా.
Stop stop stop.
ఏమొచ్చింది?
ఇందాక అలా మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు తీసుకెళ్తున్నారు?
కాదు, అప్పుడు నువ్వు ఉద్యోగం కావాలన్నాగా, ఓ మంచి ఉద్యోగం చూశాను.
ఏది మీ అమ్మగారు ముందు గీత పేరుతో నటించరా?
అదే అది కాదు, కలెక్టర్ ఆఫీస్లో మంచి టైపిస్ట్ ఉద్యోగం ఉంది, అది నీకు ఇప్పిద్దామని.
ఇప్పించకపోతే
ఇప్పించకపోతే నీ ఇష్టం, నీ రోడ్లు నీకు ఎట్టాగా ఉన్నాయిగా.
అవసరం లేదు, ఒకేసారి మీ ఇంటి నుంచి పర్మనెంట్ గా వెళ్ళిపోతాను.
అట్టాగే
వెళ్ళిపోతాను.
అమ్మా.
గీత వచ్చిందా?
వచ్చిందమ్మా.
అమ్మా వచ్చావు తల్లి, నిన్ను చూడకపోతే నాకేదోలాగైపోయింది. అది సరే గాని నీ ఫ్రెండ్ సీత ఎలా ఉంది?
సీత నీ స్నేహితురాలు, హార్ట్ అటాక్ హాస్పిటల్లో.
సీత బాగుంది.
బాగుందా?
బాగుందమ్మా, గుండె పట్టుకుంటూనే ఉంది.
అమ్మయ్యా, చూడమ్మా, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి.
ఏమిటండి?
ఏంటండి?
సారీ సారీ అత్తయ్య.
అత్తయ్య అన్నావు బాగుంది. చూడమ్మా, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. నన్ను అడగకుండా నాతో చెప్పకుండా ఈ గడప దాటి నువ్వు వెళ్ళకూడదు. మాట ఇవ్వు.
అమ్మా, నిన్ను అడిగి నీతో చెప్పి గడప దాట మూసి మూసి.
నువ్వు నోరు మూయరా.
అలాగే అత్తయ్య.
ఆహా చిట్టి, బ్రహ్మాండంగా అలంకరించావే. గదంతా పూల దుకాణం లాగా గుమగుమలాడిపోతుంది అనుకో.
ఏమండి, మీరు ఒకసారి లేవండి.
ఎందుకు?
లేవని చెప్తాను.
ఎందుకా?
ఉండండి.
అబ్బా, సెంటు కూడా సెటప్ చేసావే.
అంతేకాదు, మీరు కూర్చోండి. చూడండి, మనం తినటానికి పళ్ళు, మిఠాయి, తాగటానికి పాలు అన్నీ సిద్ధం చేసి ఉంచాను.
బ్రహ్మాండంగా సెటప్ చేసావే చిట్టి.
ఏమండి, మనం అలా అలా స్వర్గంలో తిరిగి, ఆ తర్వాత బృందావనంలో దిగి, ఆ తర్వాత పాల సముద్రంపై తేలిపోయి, పుష్పాల రథం మీద పారిపోయి.
చిట్టి చిట్టి, ఎవరది?
సార్ సార్, ఈ వీధిలో దొంగలు పడ్డారండి, మీరు అర్జెంటుగా రావాలి సార్.
వస్తున్నా వస్తున్నా.
ఏమండి, మీరు ఎలాగండి, అరిచి అరిచి వాడే వెళ్ళిపోతాడు.
ఇదిగో అదే తప్పు. ఈ దుర్ముహూర్తం ఈ వీధిలో ఉండగా ఆ దొంగ రాసుకెళ్ళి ఈ వీధిలో రావడానికి వాడికి ఎనుగుండదు. ఇప్పుడే వాడి సంగతి తెలిచేస్తాను.
అదేం కుదరదు, మీరు వెళ్ళకూడదు అంతే.
నీకు తెలియ చిట్టి, నా మాట.
లేదు.
అబ్బా ఉండమంటుంటే నేను ఇప్పుడే వస్తానండు. ఏమిటయ్యా, ఏం జరిగింది?
ఈ వీధిలో 6వ నెంబర్ ఇంట్లో దొంగ పడ్డాడండి. చుట్టూ జనం మూగారు, చేతిలో కత్తి ఉంది. మీ బెదిరించి పారిపోతాడని మీ దగ్గరికి వచ్చాను.
ఆయన రారు, అదేదో నువ్వే చూసుకో వెళ్ళు.
రానంటూ రూల్స్ విరుద్ధం.
ఏంటండి రూల్స్ మాట్లాడుతున్నారు? పోలీసుగా మీ డ్యూటీ చేయడం రూల్స్ అయితే కట్టుకున్న పెళ్ళంగా నాతో కాపురం చేయడం రూల్స్ కాదా?
అబ్బా, నీకు తెలీదు, నువ్వు ఊరుకో. ఇదిగో 247, నేను డ్రెస్సెస్కి వస్తాను, నువ్వు పద.
ఆగండి, మీకు డ్యూటీలో లాఠీల మీద ఉన్న విలువ కూడా కట్టుకున్న పెళ్ళ మీద లేదన్నమాట. కోరి కోరి పోలీసే కావాలని పెళ్లి చేసుకున్నందుకు బాగా బుద్ధి చెప్పారు. లోకల్ ఎంతమంది పోలీసులు ఉన్నారు, అందరూ ఇలాగే పెళ్ళాన్ని వదిలేసి డ్యూటీ డ్యూటీ అంటున్నారా?
ఇదిగో ఇప్పుడు నీ సోదంతా వింటూ కూర్చుంటే అవతల దొంగ పారిపోతాడు. నేను వెళ్తున్నాను, నువ్వు తలపేసుకో.
అంతేనా?
ఇదిగో చిట్టి, శోభనం అనేది శుభకార్యమే, దొంగను పట్టుకోవడం అనేది ఘనకార్యం. ఇలాంటి ఘనకార్యాలు నేను ఎన్ని చేస్తే నాకు ప్రమోషన్ వస్తుంది?
మీకు లాఠీలు దొంగలు ప్రమోషన్లు తప్ప పెళ్ళ ముద్దు ముచ్చట ఏం అక్కర్లేదన్నమాట.
నేను చెప్పానా, నాకు డ్యూటీ ఫస్ట్, పెళ్ళం నెక్స్ట్. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, నీ సోదంతా వింటూ కూర్చుంటే అవతల దొంగ పారిపోతాడు.
అలాగే అలాగే, ఇలాగే రోజు నైట్ డ్యూటీలు చేస్తుండండి. నేను ఈ సంసారాన్ని మానేసి సన్యాసులో కలిసిపోతాను.
నీ బెదిరింపులకు తెలిసిపోయి నేను డ్యూటీకి వెళ్తా మాంతాను అనుకుంటున్నావా? మాన్ను, వెళ్తున్నాను వెళ్తున్నాను
వెళుతున్నారు. ఆఖరిసారిగా అడుగుతున్నాను, వెళుతున్నారు కదా?
వెళ్తున్నాను వెళ్తున్నాను.
వెళ్ళండి వెళ్ళండి.
Yes Murali here.
Hello Murali, నేను గీతను మాట్లాడుతున్నాను. ఇప్పుడే ఊరి నుంచి వచ్చాను.
ఆహా, రాణి గారికి ఎప్పటికి తీరిందనమాట రావడానికి.
నేను స్టేషన్ దగ్గర టెలిఫోన్ బూత్ నుంచి మాట్లాడుతున్నాను.
వద్దలించాగాని అక్కలే ఉంది, ఇప్పుడే వస్తా. అమ్మా, గీతని మన రాధ లేదమ్మా, రాధ చెల్లెం. I'm sorry, రాధని మన గీత లేదు, గీత చెల్లెం.
ఇట్రా. గీతకి చెల్లెలేంట్రా? తనకి అక్కా చెల్లెలు ఎవరు లేదని గీత నాతో చెప్పిందే.
అలా చెప్పిందమ్మా. గీతకి అబద్ధాలు చెప్పడం మామూలేనమ్మా.
ఏమిటి, నేను అబద్ధాలు చెప్తానా?
నేనెవరన్నారు? నువ్వేం గీతవా? నువ్వు రాధవే. గీత గీత
అత్తయ్య, హార్లిక్స్ తీసుకోండి.
చూడమ్మా, నీకోసం ఎవరొచ్చారో చూడు.
ఎవరు?
ఎవరంటారంటే గీత, నీ చెల్లెలు రాధ. రాధ
నా చెల్లెలా?
నీ చెల్లె, మర్చిపోయావా? కుక్క పిల్ల, పురుడు, ఫోను, ఆ రాధే ఈ రాధ, సాక్షాత్తు నీ చెల్లెలు.
అవునవును, నా చెల్లెలే. నేనే మర్చిపోయాను అత్తయ్య.
చెల్లెలు మర్చిపోవడం ఏంటో మా మరీ సోద్యంగా ఉంది.
మర్చిపోవడం అంటేనమ్మా, ఇది మామూలు మర్చిపోవడం కాదమ్మా. అసలు ఏం జరిగిందంటేనమ్మా, ఇక్కడికి వచ్చే ముందు వీళ్ళిద్దరూ చేరి విషయం తగదబడి ఇద్దరు మాట్లాడుకోవడం మానేసి మూతి ముడుచు కూర్చున్నారు. అది విషయం.
ఈ విషయాలు నీకెలా తెలుసురా?
నాకెలా తెలిసింటే రాజు చెప్పిందమ్మా.
నేనేం చెప్పలేదు. చీరల గురించి గొడవ పడ్డానికి నేనేమైనా అమ్మమ్మలా చీరలు కట్టుకుంటానా?
నువ్వు చెప్తే గీత చెప్పింది.
నేను మాత్రం మొగరా ఇలా గొట్టం మాటలు వేసుకుంటున్నారా?
గొట్టం పెయింట్లో 2 + 2 4.
చాలా బాగుంది మీ అక్క చెల్లెలు గొడవ.
ఈ గొడవలు మామూలేనమ్మా, వీళ్ళిద్దరూ బాత్రూంలో రోజు గొడవ పడతారు.
చాలా రెసిపీలో.
అబ్బా సరే అమ్మా, ఎలాంటి మా అమ్మకి నచ్చవు.